Telangana రాష్ట్ర ప్రభుత్వం హిందూ వ్యతిరేక చర్యలకు పాల్పడుతున్నదని BJP రాష్ట్ర అధ్యక్షుడు N Ramachandra Rao అన్నారు. జూబ్లీహిల్స్లోని పెద్దమ్మ తల్లి ఆలయంలో ఏర్పాటు చేసిన కుంకుమార్చన కార్యక్రమానికి హాజరు కాకుండా OU పోలీసులు తార్నాకలోని ఆయన నివాసంలో ముందస్తు House Arrest చేశారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ రామచంద్రరావు Telangana రాష్ట్రంలో హిందువులు స్వేచ్ఛగా పూజలు చేసుకునే అవకాశం కూడా లేకుండా పోయిందని తీవ్రంగా మండిపడ్డారు. BJP అధిష్టానం ఇచ్చిన పిలుపు మేరకు Har Ghar Tiranga యాత్ర బైక్ ర్యాలీలో పాల్గొనేందుకు సిద్ధమవుతున్న తనను పోలీసులు ముందస్తు అరెస్ట్ చేయడం పోలీసుల తీవ్ర రాష్ట్ర ప్రభుత్వం అవివేక చర్య అని అన్నారు.
5 గంటలకు పోలీసులు మా ఇంటికి వచ్చి నేను యోగా చేయగానే ఒక 20-30 మంది పోలీస్ కానిస్టేబుల్స్, ఇద్దరు ఇన్స్పెక్టర్లు, ఒక సబ్ ఇన్స్పెక్టర్ రావడం జరిగింది. మీరు House Arrest అయ్యారని చెప్పారు. నాకు ఆశ్చర్యం అనిపించింది. ఇవాళ తిరంగా ర్యాలీ ఉన్నది, తిరంగా యాత్ర ఉంది, దానికి House Arrest ఎందుకని. తర్వాత పోలీసులు చెప్పారు, బంజారా హిల్స్లో పెద్దమ్మ టెంపుల్లో కుంకుమార్చన కార్యక్రమం ఉంది, అందుకే మిమ్మల్ని House Arrest చేస్తా ఉన్నా అని చెప్పారు. ఇది హిందువులు ఏదైనా పండుగ చేసుకున్నా, గుడిలో పూజ చేసినా BJP రాష్ట్ర అధ్యక్షుని అరెస్ట్ చేయడం అయిందో నాకు అర్థం కాలే. కాంగ్రెస్ ప్రభుత్వము ఈ రకమైనటువంటి వైఖరితోని హిందూ వ్యతిరేక ప్రభుత్వంగా ఈరోజు పేరు తెచ్చుకున్నది. ఈరోజు పెద్దమ్మ టెంపుల్లో అది కూడా కూరేయటం అనేది రెవెన్యూ అథారిటీస్ బంజారా హిల్స్ కూలగొట్టారు. బంజారా హిల్స్ కూలగొట్టి అక్కడ ప్రజలందరూ కూడా, అక్కడ స్థానికులందరూ కూడా వ్యతిరేకిస్తే, అదే స్థానికులు కొంత గుడి కట్టుకున్న తర్వాత ఈరోజు ఆ ఒక గుడిని మళ్ళీ పునరుద్ధరించాలి, గుడికి మీరు పర్మిషన్ ఇవ్వాలి అనే డిమాండ్తో చాలామంది అక్కడ గత రోజులుగా వాళ్ళు స్థానికులు పార్టీగా ఎప్పుడు కూడా అక్కడ ఇన్వాల్వ్ కాలేదు. స్థానికంగా BJP నాయకులు ఏమైనా పోతే పోయిండొచ్చు, కానీ BJP కాకుండా విశ్వ హిందూ పరిషత్, అదేవిధంగా హిందూ సంస్థలన్నీ కూడా అక్కడ పోరాడుతూ ఉన్నారు. దానికి BJP తప్పకుండా మద్దతు పలుకుతుంది, వేరే మాట. కానీ ఈరోజు కుంకుమార్చన కార్యక్రమానికి నన్ను House Arrest చేయడం అనేది ఏదుందో ఇది వాస్తవానికి ఒక పోలీసులు కానీ ప్రభుత్వం కానీ వీళ్ళ అవివేకత అని చెప్పేసి నేను భావిస్తున్నాను. అరెస్ట్ చేయాల్సిన అవసరం ఏముంది? కుంకుమార్చన నేను పోయేది, నా ప్రోగ్రాం అక్కడ లేదు. నేను తిరంగ యాత్రలో పాల్గొనేది ఉంది కదా, తార్నాకలో ఒకటి, అదేవిధంగా గన్ ఫౌండ్రీ ఒకటి, అక్కడ పోకుండా చేశారు. తిలకం ఇప్పుడు నేను తప్పకుండా నేను రేపు ఆ టెంపుల్ విజిట్ చేస్తాను. ఎందుకంటే అంత ఆ టెంపుల్ వల్ల గవర్నమెంట్ ఎంత కదిలింది అంటే, నన్ను అరెస్ట్ చేసేదాకా వచ్చిందంటే, మా కార్యకర్తను అరెస్ట్ చేయగా వచ్చిందంటే, మా కార్పొరేట్ని అరెస్ట్ చేసేదాకా వచ్చిందంటే డెఫినెట్గా ప్రభుత్వం తప్పు ఎక్కడో చేసింది కాబట్టి ఈ చర్యకు పాల్పడ్డదని చెప్పి నేను భావిస్తాను.